Hello everyone, this is Zakir Hussain. ఏపీలో మండలాలు, జిల్లాల పేర్లు మార్చబోతున్నట్టు తెలుస్తోంది. అమరావతిని కూడా స్పెషల్ జిల్లాగా అనౌన్స్ చేసే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. సో దీని గురించి క్లుప్తంగా వివరణ తీసుకుందాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హలో సార్, నమస్తే.
నమస్తే.
ఏపీలో జిల్లాలు, మండలాల పేర్లు అట్లానే అమరావతికి కూడా ప్రత్యేక జిల్లాగా అనౌన్స్ చేయబోతున్నారంటే ఏం చెప్తారు సార్?
ఇక్కడ జిల్లాల సంఖ్య పెంచడం లేదంటే జిల్లాల ఏర్పాటు అనేది జరిగిపోయేది ఎప్పుడో.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడే జరిగిపోయింది. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి కొత్త జిల్లాలు వచ్చేసినాయి. లోక్సభని యూనిట్గా తీసుకొని లోక్సభ కేంద్రాన్ని జిల్లా కేంద్రంగా అనౌన్స్ చేసేసి చేశారు. సరే, ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ఉంటే ఇరవై ఐదు జిల్లాలు ప్లస్ ఎస్టీకి సంబంధించినటువంటి ఒకటి అరకు జిల్లా, అది అరకు జిల్లాగా ఒకటి, మొత్తం ఇరవై ఆరు జిల్లాలుగా ఏర్పాటు చేశారు. పదమూడు జిల్లాలుగా ఉండేటువంటి ఆంధ్రప్రదేశ్ని, విడిపోయిన ఆంధ్రప్రదేశ్ని ఇరవై ఆరు జిల్లాల ఆంధ్రప్రదేశ్గా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అయితే రాజధాని ఏది ఆంధ్రప్రదేశ్కి అంటే జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో చెప్పలే
ఎస్ ఎస్
చెప్పలేకపోయారు. మూడు రాజధానులు అన్నారు.
అవును.
ఆ మూడు రాజధానులకి గెజెట్ తీసుకురాలేకపోయారు. కోర్టులో ఉంది, సుప్రీంకోర్టులో ఇవాళ కూడా పెండింగ్లో ఉంది కదా.
ఎస్ సార్, అవును.
సో కాబట్టి రాజధాని ఏందనేది తెలియదు. కానీ ఇప్పుడు రాజధాని ఏంటనేది క్లారిటీ వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి రాజధాని, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి, ఏకైక రాజధాని అనేది క్లారిటీ వచ్చింది.
ఎస్, అవును.
అయితే ఈ రాజధానికి జనరల్గా అఫీషియల్స్ వస్తుంటారు, అనేక మంది విజిట్ చేస్తూ ఉంటారు.
ఎస్.
మరి వీళ్ళందరికీ ప్రోటోకాల్ ఎవరు ఇవ్వాలి? కృష్ణా జిల్లా కలెక్టర్ ఇవ్వాలా లేదా గుంటూరు కలెక్టర్ ఇవ్వాలా? కారణం ఏంది? అమరావతి అనేటువంటి ప్రాంతం అటు కృష్ణా జిల్లా పరిధిలో కొంత, ఇటు గుంటూరు జిల్లా పరిధిలో కొంత ఉంది. ప్రస్తుతం యాజ్ ఆఫ్ now అయితే గుంటూరు జిల్లా కలెక్టరే ఈ ప్రోటోకాల్కి సంబంధించిన అన్నీ చూస్తున్నారు.
ఓకే.
కాకపోతే రాబోయేటువంటి రోజుల్లో అలాంటి పరిస్థితులు లేకుండా అమరావతిని ఒక ప్రత్యేకమైనటువంటి జిల్లా చేసిస్తే ఆ జిల్లాకి సంబంధించి రాజధాని కేంద్రం ఉన్నప్పటికి కూడా అది ఇప్పుడు హైదరాబాద్ ఉంది, హైదరాబాద్ జిల్లా ఉంది కదా.
ఎస్ సార్, అవును.
సో అలానే అమరావతిని జిల్లాగా మారిస్తే అక్కడ కలెక్టరు యంత్రాంగం అంతా ఉంటారు, ప్రోటోకాల్ అవన్నీ చూసుకుంటారు.
ఎస్.
రాజధానికి వచ్చేటువంటి అఫీషియల్స్ వీళ్ళందరూ కూడా ప్రోటోకాల్ చూసుకుంటారు. గుంటూరు జిల్లా పాటికి గుంటూరు ఉంటుంది, కృష్ణా జిల్లా పాటికి కృష్ణా జిల్లా ఉంటుంది. అయితే ఇప్పుడు అమరావతిని జిల్లాగా చేయాలంటే ఏ నియోజకవర్గాలు కలిపే అవకాశం ఉంది అని అంటే ప్రస్తుతం పెదకూరపాడు, తాడికొండ వీటిని కలిపి ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించినటువంటి మూడు మైలవరం, జగ్గయ్యపేట, అలాగే నందిగామ, వీటిని నందిగామ కృష్ణా జిల్లాలో అంటే ఎన్టీఆర్ జిల్లా, ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లాలో ఉండేటువంటి నందిగామ, జగ్గయ్యపేట, మైలవరం ఈ మూడు నియోజకవర్గాలు.
ఎస్. Okay.
అలాగే గుంటూరు జిల్లాలో గుంటూరు జిల్లాలో ఉండేటువంటివి మూడు నియోజకవర్గాలు. ఏ నియోజకవర్గాలు అవి? గుంటూరు జిల్లా పరిధిలో పెదకూరపాడు, తాడికొండ, మంగళగిరి ఈ మూడు నియోజకవర్గాలు.
ఓకే.
ప్లస్ ఎన్టీఆర్ జిల్లాలో నందిగామ, మైలవరం, జగ్గయ్యపేట ఈ ఆరు నియోజకవర్గాలను కలిపి అమరావతి జిల్లాగా చేసి అమరావతిని హెడ్ క్వార్టర్గా పెట్టాలి అనేది ఒక ఆలోచన ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం చేస్తూ ఉంది.
ఓకే.
దీంతోపాటు జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఆరు జిల్లాలు చేసినప్పుడు అనేక అభ్యంతరాలు ఆ రోజు తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చేసింది.
Yes
కానీ వాటిని వేటిని కూడా పరిగణలోకి తీసుకోకుండా ఆ రోజు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నియోజకవర్గాల పునర్విభజన జిల్లాల్లో చేసింది.
yes
అంటే నియోజకవర్గ పునర్విభజన అంటే జిల్లాల్లో నియోజకవర్గాల్ని కేటాయించింది, ఆయా జిల్లాలకి కొన్ని నియోజకవర్గాల్ని.
yes sir.
అదే నియోజకవర్గాల పునర్విభజన కాదు, జిల్లాల పునర్విభజన. అయితే ఏ జిల్లా ఏ నియోజకవర్గాన్ని ఏ జిల్లాకి వేయాలి అనేది వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేశారు. అయితే రాబోయేటువంటి రోజుల్లో నియోజకవర్గాల పునర్విభజన కూడా జరగబోతుంది. అసెంబ్లీ నియోజకవర్గాల పునర్విభజన జరగబోతుంది, లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన కూడా జరగబోతుంది.
Okay. ఓకే.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? లోక్సభ పరిధిని యూనిట్గా తీసుకొని జిల్లాలుగా చేశారు ఆయన. మరి రాబోయేటువంటి రోజుల్లో ఎంపీ స్థానాలు, లోక్సభ స్థానాలు పెరుగుతున్నాయి కదా.
Yes.
ప్రస్తుతం ఇరవై ఐదు లోక్సభ స్థానాలు ఉన్నాయి అక్కడ. రాబోయే రోజుల్లో ముప్పై మూడు లోక్సభ స్థానాలు కాబోతున్నాయి. మరి ముప్పై మూడు జిల్లాలు చేస్తారా అనేటువంటి చర్చ కూడా నడుస్తుంది.
ఓకే.
లేదు, నియోజకవర్గాల పునర్విభజన జరిగితే అసెంబ్లీ నియోజకవర్గాల పునర్విభజన అలాగే లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన జరిగిన తర్వాత జిల్లాల సరిహద్దుల్ని నిర్ణయించాలి అనేది కూడా ఒకటి ఉంది.
ఓకే.
కాకపోతే ఈ లోపుగా శాస్త్రీయంగా ఎలా చేయొచ్చు జనాభా ప్రాతిపదికన అనే దాని మీద అధ్యయనం చేయడానికి ఒక కమిటీని వేశారు, మంత్రులతో కూడినటువంటి కమిటీని.
Okay.
తాజాగా ఈ కమిటీ ఇప్పటికిప్పుడు నివే నివేదిక ఇచ్చేసి ఇప్పటికిప్పుడు పునర్విభజన గ్రామాలు లేదా మండలాలు లేదా రెవెన్యూ డివిజన్లు చేయ చేయాలని చెప్పి సిఫారసు చేసే అవకాశం లేదు. ఒకవేళ చేసినా మళ్ళీ ఇరవై ఎనిమిదో రెండు వేల ఇరవై ఎనిమిదిన నియోజకవర్గాల పునర్విభజన ఉంది. ఈ నియోజకవర్గాల పునర్విభజన కూడా పరిగణలోకి తీసుకొని ఆ జిల్లాలకు సంబంధించినటువంటి పరిధిని నిర్ణయించేటువంటి అధికారం కూడా ఒక ఆలోచన కూడా ఉంది.
Okay sir. అయితే
కాకపోతే ప్రస్తుతానికైతే అధ్యయనం చేస్తుంది కమిటీ. అధ్యయనం చేయడానికి మంత్రులతో కూడినటువంటి కమిటీని వేశారు. ఏ కమిటీని వేస్తూ నిర్ణయం తీసుకున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు.
కాకపోతే ఇప్పటికిప్పుడు అది అవుతుందా అని అంటే
Yes, అయితే దీని అవసరం అసలుకి ఉందంటారా సార్? అట్లానే ఇట్లా గవర్నమెంట్ గవర్నమెంట్ చేంజ్ అవ్వగానే ఇట్లా మండలాలు జిల్లాలు మార్చేస్తే అసలు ఏంటి మామూలుగా దీని గురించి?
అలా మార్చరు, మార్చడానికి గెజిట్ ఇస్తారు, అలా మార్చే అవకాశం లేదు. కాకపోతే అభ్యంతరాలు ఉన్నాయి.
ఎస్.
ఇప్పుడు నియోజకవర్గాల్ని పెంచినప్పుడు అభ్యంతరాలు ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ అనేక అభ్యంతరాలు లేవనెత్తింది. కారణం ఏంటి? జిల్లా హెడ్ క్వార్టర్ ఎక్కడో ఉంటుంది, ఆ పర్టికులర్ గ్రామమో లేదంటే మండలమేమో ఇంకొక జిల్లాకి దగ్గరలో ఉంటుంది.
ఓకే.
సో అలాంటి అశాస్త్రీయమైనటువంటి విభజన జరిగింది, జిల్లాల విభజన. కాబట్టి శాస్త్రీయంగా అధ్యయనం చేసిన తర్వాత జిల్లాల పరిధులను నిర్ణయించాలనేది ఒక ఆలోచన. అది ఎన్నికల ప్రచారంలో కూడా చెప్పారు.
ఓకే.
కొన్ని చోట్ల జిల్లా హెడ్ క్వార్టర్ అనౌన్స్మెంట్ కూడా చేశారు, మార్కాపురం లాంటి చోట. సో ఎన్నికల ముందే చెప్పారు, దీన్ని అశాస్త్రీయంగా చేశారు జిల్లాల సంబంధించినటువంటి అంశాన్ని. సో దాన్ని శాస్త్రీయబద్ధంగా చేస్తాము మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు.
ఓకే.
అంటే ఏంటి, దగ్గరగా ఏ నియోజకవర్గం ఉంది జిల్లా దానికి, ఆ జిల్లా కేంద్రానికి దగ్గరగా ఉండే నియోజకవర్గాన్ని ఇంకొక జిల్లాకి వేయకుండా ఆ జిల్లా హెడ్ క్వార్టర్ దగ్గరగా వేస్తారు. అలాగే జిల్లాలు పోతే రెవెన్యూ డివిజన్స్, ఇప్పుడు రెవెన్యూ డివిజన్స్ సంఖ్య పెంచాలి, ఇంకా పెంచలా.
Yes.
ఇప్పుడు జిల్లాలు పెంచారు, జిల్లాలు పెంచేటప్పటికి ఆయన ఎలక్షన్స్ వచ్చింది, ఆయన దిగిపోయాడు Jaganmohan Reddy గారు.
Okay.
ఇప్పుడు రెవెన్యూ డివిజన్స్ పెంచాలి, ఆ రెవెన్యూ డివిజన్స్తో పాటు మండలాల సంఖ్య కూడా పెంచాలి, ఆటోమేటిక్గా పెరుగుతాయి.
ఓకే.
మండలాల సంఖ్య పెరిగినప్పుడు గ్రామాల సంఖ్య కూడా పెరుగుతాయి.
Yes.
ఎందుకంటే గ్రామ జనాభా ఎప్పటి నుంచో కొన్ని గ్రామాల్లో ఎక్కువ ఉన్నారు. ఇవన్నీ కూడా అధ్యయనం చేసిన తర్వాత పాపులేషన్ని బేస్ చేసుకొని గ్రామాలు, మండలాలు, రెవెన్యూ డివిజన్లు, జిల్లాలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయాలి. దాని మీద అధ్యయనం చేస్తున్నారు. కాకపోతే ఏంటంటే రాజధాని అమరావతికి ఒక జిల్లా ఉండాలి అనేది మాత్రం ఒకటి ఉంది.
Okay.
ఆ దిశగా ఈ ప్రభుత్వం ఆలోచిస్తుంది. బహుశా ఈ మంత్రుల కమిటీ నివేదిక ఇచ్చినప్పటికి కూడా నియోజకవర్గాల పునర్విభజన వరకు ఆగేటువంటి అవకాశం ఉందేమో అనిపిస్తుంది నాకైతే.
ఓకే.
అదంతా అయిపోయిన తర్వాత జిల్లా పరిధుల్ని నిర్ణయిస్తారేమో అనిపిస్తుంది. మొత్తం మీద జిల్లాల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉంది రాబోయే రోజుల్లో. ఇరవై ఆరు కాదు, ఇరవై ఆరు కన్నా కూడా ఇంకో జిల్లాలు ఇంకా పెరిగేటువంటి అవకాశం కూడా ఉంది. అవి ఎన్ని పెరుగుతాయి ఏంటి అనేది మనం రాబోయే రోజుల్లో చూడొచ్చు. ప్రస్తుతానికైతే జిల్లాల్ని శాస్త్రీయబద్ధంగా శాస్ అధ్యయనం చేసిన తర్వాత నిర్ణయించాలని నిర్ణయించుకున్నారు.
ఓకే.